Hi friends, welcome to RPT Health channel. So ఈరోజు అయితే మన ఛానల్ మనం ఎప్పుడు హెల్త్ గురించి మాట్లాడగలం, important vitamins, important minerals and కొన్ని హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడగలం. సో ఈరోజు అయితే నేను ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ గురించి మాట్లాడబోతున్నాను. సో అది ఎందుకంటే నాకు బేసిక్గా ఫార్మర్స్ అంటే చాలా ఇష్టం. ఫార్మర్స్ కానీ, వాళ్ళ నేచర్ కానీ, వాళ్ళ డైలీ ఎథిక్ హార్డ్ వర్క్ కానీ నాకు చాలా ఇష్టం. సో అటువంటి ఫార్మర్స్ ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే today we're talking about Apsa 80. So Apsa 80 అనేది ఏంటంటే it's an all purpose spray adjuvant 80 అనమాట. సో ఎందుకంటే ప్రతి ఒక్క పర్పస్కి ఒక Apsa 80 అనేది జరుగుతుంది, యూజ్ అవుతుంది అనమాట. బేసిక్గా ఈ Apsa 80 వర్క్ ఏంటి అంటే, సో ఎప్పుడైతే మీరు స్ప్రే చేస్తారు, సో పురుగు మందులు కానీ ఎరువు మందులు కానీ స్ప్రే చేస్తారో, స్ప్రే చేసినప్పుడు ఆ ఆకుల మీద చూస్తే మీరు బబుల్స్ బబుల్స్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే బబుల్ బబుల్గా ఉంటుంది, సో మీరు అబ్జర్వ్ చేసినారు బబుల్గా ఉండేది ఏంటంటే ఇలా జారి కింద పడిపోతుంది. ఈవెన్ మీరు స్ప్రే చేసినప్పుడు కూడా చూడొచ్చు, ఆకుని అబ్జర్వ్ చేయండి. స్ప్రే చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆకుని అబ్జర్వ్ చేయండి, ఆ ఒక నీళ్ళు అనేది కింద ఆకు అంచుకు వచ్చి ఒక డాట్లా మారి కింద పడిపోతుంది. సో అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, డాట్ల కింద పడిపోయినప్పుడు అర్ధానికి అర్ధం ఎరువులు అనేది వేస్ట్ అవుతుంది. సో ఆ కారణం వల్ల మనకి చెట్టు తక్కువ డెవలప్మెంట్ వచ్చి మీరు మళ్ళీ ఎక్కువ ఎరువులు వేయాల్సి పడుతుంది. దానివల్ల మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది. దీని కారణం వల్లనే మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది. సో సరే, ఆ నీళ్ళు అనేది ఆకు నుంచి కింద వరకు వచ్చి ఎందుకు పడుతుంది, ఆ నీళ్ళు అనేది ఎందుకు ఆకు లోపలికి లాక్కోవట్లేదు, అబ్జర్వ్ ఎందుకు కావట్లేదు అంటే it's a surface tension. Surface tension అనే ఒక గుణం వాటర్లో ఉంటుందన్నమాట. సో అది ఏంటి అంటే బేసిక్గా ఎగ్జాంపుల్గా చెప్తే మీకు, మీరు వాటర్లో ఆయిల్ వేసి చూడండి. సో వాటర్లో ఆయిల్ వేస్తే ఆయిల్ అనేది అబ్జర్ప్షన్ కాదు, సో బయట పైన ఉంటుంది, బయట సైడ్ తోసేస్తుంది. So at a time same as it is, మీరు ఎప్పుడైతే 200 లీటర్లో ఉన్నటువంటి డ్రమ్లో మీరు ఎప్పుడైతే మందులు వేసి కలుపుతారో, సో అప్పుడు కలిపిన తర్వాత ఒక 30 to 40 seconds తర్వాత మీరు చూస్తే ఒక పైన ఒక పొర ఏర్పడి ఉంటుంది. ఆ పొర ఏంటి అంటే మీరు వేసినటువంటి ఒక ఎరువుల మందులు అనమాట. సో అది అబ్జార్ప్షన్ కాదు, పైకే ఉండిపోతుంది అనమాట. ఒక పాలల్లో ఎట్లా ఒక వెన్న అనేది పైన ఉంటుందో, సో అదే రీతి మీ డ్రమ్లో కలిపినప్పుడు అది పైన తేలిపోయి ఉంటుంది అనమాట. దాన్ని మీరు మిక్స్ చేసి క్యాన్లో కొట్టినప్పుడు ఏం జరుగుతుందంటే మేజర్గా అలా ఆకు నుంచి చివరికి వచ్చి పడిపోవడం కానీ, లేకపోతే ఆకుల మధ్య గుళ్ళలు గుళ్ళలుగా బబుల్స్ బబుల్స్గా ఉండడం కానీ జరుగుతుంది. సో ఇక్కడ మీరు మేజర్గా థింక్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, సో ఎప్పుడైతే అలా బబుల్స్గా ఉన్నప్పుడు ఈ గాలికి వానకి ఎరువులు అయితే వేస్ట్ అవుతాయో మీకు ఖర్చుకి అక్కడ ఒకటికి 5 రెట్లు, 6 రెట్లు, 3 రెట్లు ఎక్కువ అవుతుంది అనమాట. సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఇక్కడ నేను చెప్పినటువంటి ప్రాసెస్ ప్రకారం చూసుకోండి, మీకు ఖచ్చితంగా ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో బేసిక్గా దీనికి మనకు సొల్యూషన్ ఏంటి అంటే can absolutely recommend Apsa 80. So 100% excellent results వస్తుందన్నమాట. సో వేరియస్ కస్టమర్స్ ఉన్నారు ఇండియా టోటల్గా చూసుకుంటే ఎంతో మంది కస్టమర్స్ ఉన్నారు. మీరు కూడా ఒకసారి యూట్యూబ్లో కానీ Apsa 80 అని కొట్టి చూస్తే I will give you one guarantee, ఒక్క రైతు కూడా Apsa 80 మీద నెగిటివ్ కమెంట్ ఇప్పటి వరకు లేదు. ఎందుకంటే ఇది ఒక స్ప్రెడ్డర్, ఒక సపోర్టర్, ఒక బూస్టర్, ఒక యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ని యాక్టివ్ చేసేటువంటిది. సో అట్ ఏ టైం మీరు ఏవైతే ఎరువులు వేస్తారు, ఏవైతే మందులు వేస్తారు కదా, వాటి యొక్క వర్క్ని ఇంకా ఎఫెక్టివ్గా చేపిస్తుంది. ఎలాగా చేపిస్తుందనే ఇప్పుడు చూడండి. ఈ నీళ్ళని మీరు మామూలుగా పాలలో వేస్తే ఏం జరుగుతుంది, యాజ్ it is mix అయిపోతుంది అనమాట. సో అట్ ఏ టైం ఈ ఒక Apsa 80 ఏం చేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 200 లీటర్లు ఎరువుల మందు వేస్తే 200 లీటర్ స్ప్రే చేద్దాం అనుకోండి. సో ఆ స్ప్రేకి మీరు Apsa 80 కేవలం 100 ml, so 100 ml Apsa 80 మీరు దాంట్లో కలిపి వేస్తే ఏం జరుగుతుందంటే, ఆ ఒక ఔషధి గుణం, ఆ ఒక ఎరువుల ఎరువుల మందులు ఏదైతే ఉందో అది నీళ్ళల్లోకి లాక్కొని నీళ్ళలో పాలు నీళ్లు లాగా మిక్స్ అయిపోతుంది అనమాట. మిక్స్ అయిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే, బేసిక్గా ఎప్పుడైతే అలా మిక్స్ అయిపోతుందో, మీరు ఎప్పుడైతే స్ప్రే చేస్తారో, ఒక బట్ట మీద మనం వాటర్ వేస్తే ఎలా స్ప్రెడ్ అవుతుందో అదే రకంగా మీరు ఎప్పుడైతే Apsa 80 మిక్స్ చేసినటువంటి ఎరువులు ఏదైనా కానీ, ఎటువంటి ఎరువులకైనా కానీ, ఎటువంటి పంటలకైనా కానీ, ఎటువంటి దానికైనా కానీ మనం Apsa 80 యూజ్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైతే Apsa 80 మీరు మిక్స్ చేసి స్ప్రే చేస్తారో, స్ప్రే చేసిన క్రమంలో ఏం జరుగుతుందంటే ఆ Apsa 80 అనేది ఆకుల్లోకి, ఆ చెట్టులోకి బాగా అబ్జార్ప్షన్ జరుగుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అలా పొరలాగా అయిపోయి అలా బబుల్స్ క్రియేట్ కాదు. అండ్ అది కూడా ఎండ్ వరకు రాదు, ఎందుకంటే it spread out like that, spread అయిపోతుంది. ఎగ్జాంపుల్ స్పాంజ్ పైన మీరు వాటర్ వేసి చూడండి ఎలా స్ప్రెడ్ అయిపోతుందో. సో అలాగే స్ప్రెడ్ ఎప్పుడైతే అవుతుందో ఆ న్యూట్రిషన్స్ అనేది చెట్టు ఒక లోపలి భాగంలోకి వెళ్ళి ఆ న్యూట్రిషన్స్ అనేది చెట్టుకి ఇన్సైడ్కి సాగి త్రూ రూట్ నుంచి స్టెమ్ వరకు ప్రతి ఒక్క చోటుకి మీరు ఎందుకు ఏ రీజన్ కని మీరు ఆ ఎరువులు వేస్తారో ఆ ఎరువుల్ని 100% ఎఫెక్టివ్గా వర్క్ చేపిస్తుంది. సో ఆ కారణం వల్ల మీరు ఎరువులు కూడా తక్కువగా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఈ Apsa 80 అనేది యూజ్ అవుతుంది అనమాట. సో దీని గురించి మీరు కొంతమంది ఏంటి అంటే కొంతమంది నమ్మకపోవచ్చు. సో అవును, ఆ నీటిలో ఆ గుణాన్ని అది ఎలా తీసేస్తుంది, దాన్ని మేము ఎలా నమ్మగలం, మా ఒక పంటలపైన దీన్ని ఉపయోగించడం వల్ల మాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ జరిగితే ఎవరు గ్యారంటీ అంటే, సో ఒకటి చెప్తాను చూడండి, బేసిక్గా చెప్పాలి అంటే ఇటువంటి ఒక సపోర్టర్, ఒక స్ప్రెడ్డర్, ఒక గుమ్మర దీన్ని ప్రతి ఒక్క రైతు యూజ్ చేయాలి. Not only Apsa 80, అలాగే నేను సో Apsa 80ని బేసిక్గా ప్రతి ఒక్కరు ఎందుకు యూజ్ చేయాలి, సో ఆ పాయింట్ మనం కంటిన్యూ చేస్తే, సో చూడండి బేసిక్గా ప్రతి ఒక్క సెల్లర్ ఏదైతే ట్రేడింగ్ షాప్స్ ఉన్నాయో వాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ, సో Apsa 80 వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే Apsa 80 ఎరువుల్ని తగ్గిస్తుంది, అలాగే దాంతో పాటునే ఎరువుల్ని ಯಾವುದೇ కారణానికి వేస్ట్ కానిదు. అట్ ఏ టైం మీ యొక్క నేల తేవాంశాన్ని కూడా నువ్వు 7 నుంచి 8 వారాలు, 8 నుంచి 4 వారాల వరకు నేల తేవాంశాన్ని పడుతుంది, కింద నరాలు లూజ్ పెడుతుంది అనమాట. సో ఆ ఒక బెనిఫిట్ వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ మీరు ఏదైతే కింద బుడ దగ్గర కింద ఏదైతే నరాల దగ్గర ఏదైతే వేరుల దగ్గర ఉండేటువంటి న్యూట్రిషన్స్ అనేది 100% అబ్జార్ప్షన్ జరుగుతుంది అనమాట. ఈవెన్ మీ డ్రిప్లో కూడా అప్సైట్ వదలొచ్చు అనమాట. డ్రిప్లో అయితే మీరు ఒక 200 లీటర్స్ ఆఫ్ వాటర్తో 200 ml అప్సైట్ని మిక్స్ చేయగలిగితే ఆ డ్రిప్లో జరిగేటువంటి ఒక ఏదైతే మీరు ఎరువులు వేస్తారో ఆ ఎరువులు కూడాను వేస్టేజ్ కాకుండా 100% వాటి సారాంశం ఏముందో అవి 100% చెట్టు లోపలికి వెళ్ళి వాటి యొక్క వర్క్ని అట్ ఎ టైం లోపల వెళ్ళిన తర్వాత కూడా అప్సైట్ కంటెంట్ ఆ ఎరువులో ఉండటం కారణం వల్ల లోపల కూడా అదే అబ్జార్ప్షన్ జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే అదే అబ్జార్ప్షన్ లోపల జరుగుతుందో 100% చెట్టు ఒక మంచి న్యూట్రిషన్ వచ్చి బేసిక్గా మీరు ఎటువంటి ఎరువులు వేస్తారో ఆ ఎరువులకు వచ్చేటువంటి ఏ పని అయితే ఆ ఎరువులు చేయాలో ఆ పనిని 40%, 30%, 50% కాకుండా 100కి 100% కూడా పని చేసింది అనమాట. సో అందువల్లే ఆప్సైటిక్ అనేది ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు, ఒక్క ఎలిగేషన్ కూడా లేదు. సో that ప్రతి ఒక్క రైతు ఆలోచించకుండా మీరు ఆప్సైట్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఆప్సైట్ని యూజ్ చేయండి. సో ఇది ఆప్సైట్ ఒక ఇన్ఫర్మేషన్. సో చెప్పాను కదా, సో ఈ ఆప్సైట్ని మీరు డ్రిప్లో అయితే 200 లీటర్స్కి 200 ml spray చేసినట్లయితే స్ప్రేకి 200 లీటర్స్కి 100 ml. And అలాగే లీటర్ can తీసుకుంటే మీరు బేసిక్గా క్యాన్ తీసుకుంటారు అనమాట. క్యాన్ 20, కొంతమంది 20 లీటర్స్ can తీసుకుంటారు, కొంతమంది 15 లీటర్స్ can తీసుకుంటారు. 15 లీటర్స్ క్యాన్కి అయితే మీరు బేసిక్గా మ్యాక్స్ టు మ్యాక్సిమం ఒక 8 ml తీసుకుంటే చాలు. అండ్ అలాగే 20 ml తీసుకున్నట్లయితే దానికి ఒక 10 ml తీసుకుంటే 10 to 9 ml తీసుకుంటే చాలు. దీని ద్వారా ఏంటి అంటే టమాటా చెట్లు అయితే మేము ఒక ఎగ్జాంపుల్గా చూసామన్నమాట. కాయకి ఎక్కువ పురుగులు పట్టిపోయింది అనమాట. ఆ వేసినటువంటి మూడో రోజుల్లోనే ఆ కాయకి పురుగులు పడడం స్టాప్ అయిపోయింది, అది మళ్ళీ రీగ్రోత్ జరిగింది. అలాగే ఎన్నో కొన్ని రోజా చెట్లు కూడా చూసుకుంటే మోదీ కానీ, సో ఏ డచ్ కానీ అటువంటి మంచి పువ్వు అనేది మంచి ఫినిషింగ్ వచ్చేసి మైట్స్ అనేవి రాకుండా ఫినిషింగ్ వచ్చి సో చెట్టు క్వాలిటీ పెరుగుతుంది. ఎందుకంటే డచ్ అనే పువ్వు మనకు చాలా క్వాలిటీతో ఉండాలన్నమాట. సో అప్పుడైతే ఆ పువ్వు అనేది క్వాలిటీతో ఉంటుందో సో అప్పుడు మార్కెట్లో మంచి ధరకు అది సెల్ అవుతుంది. సో అలా ఇలా ఈ యొక్క అప్సైట్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనమాట. సో చెప్పాను కదా, సో అప్సైట్ యూజర్స్ చెప్పాను, సో అప్సైట్ ఎలా వాడాలి అని చెప్పాను, అండ్ అప్సైట్ ఎందుకు వాడాలి అని చెప్పాను, సో అప్సైట్ ఎందుకు రైతుకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. అండ్ అలాగే బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు నమ్మరు అనమాట. సో ఎందుకు మీరు చెప్తే మేము నమ్మాలి, మీరు చెప్తే మేము ఆర్డర్ చేసుకోవాలా అని చెప్తుంటారు. ఎందుకు బేసిక్గా నేను చెప్తానంటే దానికోసమే ఇప్పుడు నేను ఒక డెమో చేయబోతున్నాను. డెమోలో ఏంటి అంటే సో వాటర్ అబ్జార్ప్షన్ అనేది ఒక ప్లాంట్లోకి ఎలా జరుగుతుంది అనేది మీకు బేసిక్ డెమో చేసి నేను ఇప్పుడు చూపించబోతున్నాను. So let's move into demo and get a clarify about Apsa 80. ప్రతి ఒక్క రైతుకి కావాల్సినటువంటి ప్రోడక్ట్ Apsa 80. మన డెమో సెటప్ అయితే మనకు స్టార్ట్ క్రియేట్ అయిపోయింది అనమాట. సో ఇవి ఎందుకు పెట్టానంటే ఇవి చూసుకోండి ఎగ్జాంపుల్, ఇవి మన పంటలు, మన భూమి లోపలికి ఎంత లోపలి వరకు ఈ అప్సైట్ అనేది వెళ్తుందని చూద్దాము. సో ఫస్ట్ దీనిపైన ఒక 2-3 డ్రాప్స్ అయితే వేసుకుంటాను అనమాట.
సో మీరు ఇక్కడ చూస్తే ఆ వాటర్ అనేది అబ్జార్ప్షన్ కావట్లేదు. సో ఎందుకు కావట్లేదు అంటే వాటర్లో ఉన్నటువంటి సర్ఫేస్ టెన్షన్ గుణం వల్ల. అలాగే ఇంకొక రెండో చూసుకుంటే మనం ఈ ఆకుని చూడండి, ఫస్ట్ ఇలా ఉంది. ఈ ఆకుని మనం వాటర్లో ముంచబోతున్నాం. సో ఈ వాటర్లో ముంచి చూస్తే మీకు ఇక్కడ బబుల్స్ అనేది వీవ్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా. అండ్ ఇలా ఉంది. వితౌట్ Apsa 80 మనం వాటర్తో యూస్ చేస్తే మన ఎరువులు అనేవి ఇలా మిక్స్ కావు. ఇప్పుడు చూడండి, మన Apsa 80ని చాలా తక్కువ మోతాదులో తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్లో వేస్తాను అనమాట. సో అంతే చాలు, తనకి ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు ఈ ఆప్సా 80ని ఇక్కడ చూడండి. సో మీరు ఇప్పుడు ఇక్కడ బేసిక్గా అబ్జర్వ్ చేస్తే ఏం జరుగుతుందంటే, సో అలాగే చూడండి, ఆ వాటర్ అనేది పూర్తిగా ఏదైతే ఉందో మనం వేసేటువంటి వాటర్ అనేది పూర్తిగా లోపలలోకి జజ్జుకుపోతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఇది అనేది నార్మల్ వాటర్, అక్కడ ఉంది అప్సైట్ వాటర్. సో ఇప్పుడు ఇలా బబుల్స్ బబుల్స్గా ఉన్నటువంటి వాటర్ అనేది ఇప్పుడు వాటర్లోకి మిక్స్ చేద్దాం. Apsa 80 కలిపిన తర్వాత ఆకు లోపలికి ఎలా నీరు అనేది మిక్స్ అయిందో మీరు చూడండి. సో అలాగే మనం ఇంకొక ఆకు చూసి చూడండి, ఈ ఆకు మీద మనకి బేసిక్గా ఏంటి అంటే ఎటువంటి వాటర్ నిలవదనమాట. సో నిలవకుండా ఉండిపోతుంది. ఇటువంటి ఆకు మీద కూడా మనం Apsa 80లో కలిపితే దీన్ని కూడా Apsa 80 అనేది 100కి 100% అబ్జార్ప్షన్ జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క డ్యూరేషన్లో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, Apsa వేసినటువంటి ఒక భూమి, Apsa వేయనటువంటి ఒక భూమి. సో ఇక్కడ మనం ఓపెన్ చేస్తే ఒక పొరే కాకుండా 2-3 పొరల వరకు నేను జుజ్జుకు వెళ్ళిపోయింది అనమాట ఇలాగా. సో బట్ ఇక్కడ మీరు చూస్తే చూడండి, అట్లీస్ట్ సింగిల్ కూడా వెళ్ళలేదు, బట్ ఇక్కడ మొత్తం వరకు వెళ్ళిందనమాట. సో ఇది ఈ యొక్క Apsa 80 100% work ethic అనేసి. సో ఎవరైతే మీరు మాటలతో నమ్మలేదో ఇటువంటి చేతలతో చూసారనమాట. So thank you so much for watching.
This is was the power of Apsa 80. So ఇది మీరు వేరే వాటర్ పడిపోయింది అనుకోండొచ్చు, బట్ నేను ఇంకొక వాటర్ క్వాంటిటీ ఇక్కడ వేస్తాను. సో ఇది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మీరైతే చూసారు కదండి. సో అలాగే అప్సైట్ ఎలా వర్క్ చేసింది, అప్సైట్ మనుషులకి ఒక సారీ రైతులకి ఎలా ఉపయోగపడుతుంది, అండ్ అలాగే అప్సైట్ ఎలాగా పెట్టుబడిని తగ్గించి దిగుబడిని ఎలా తెస్తుంది అనేది, అండ్ అలాగే అప్సైడ్ని ఎలా యూజ్ చేయాలి, ఎన్ని లీటర్కి ఎలా యూజ్ చేయాలి అనేసి, అండ్ ఆ వాటర్లో ఉన్నటువంటి సర్ఫేస్ టెన్షన్ అనేటువంటి గుణాన్ని కూడా ఎలా రిమూవ్ చేసింది అనేసి ప్రతి ఒక్కటి విత్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో ఇటువంటి ఒక wanted and very important informations కోసం మన ఈ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అంటే త్రూ ఇండియాలో ఎక్కడికైనా మనం డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతామండి. సో మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అంటే మీరు ఈ ఒక వీడియో థంబ్నైల్లో ఉన్నటువంటి ఫోన్ నంబర్కి అండ్ అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఫోన్ నంబర్ చూడండి. సో రెండు ఫోన్ నంబర్స్ ఇస్తాను అనమాట మా కన్జ్యూమర్.